అబ్బబ్బబ్బబ్బా, అద్భుతమైన చరణం. ఆ చరణం మొదటి భాగంలో కొంచెం చెప్పాను, ఇప్పుడు వాయించి చూపించాను. ఈ భాగంలో, ఈ రెండవ మరియు ఆఖరి భాగంలో ఈ పాట పూర్తి చేయబోతున్నాను. అయితే పాటలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే ముఖ్యమైన విషయమేమే మర్చిపోతానేమో ముందు చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, జేఓఐఎన్, దాని మీద క్లిక్ చేయండి, నొత్తండి, సారీ నొక్కండి, ఒత్తండి, ప్రెస్ చేయండి, ఏదైనా కానీ రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి పూర్తిగా, వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకు జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే అనేక వీడియోల రూపంలో కీబోర్డు కోర్స్ ఒకటి ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను రూపొందించిన కోర్సు, నేను డిజైన్ చేసిన కోర్సు అది. ప్రారంభికులు అనగా బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్నీ చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అదే కాకుండా చాలా విలువైనటువంటి థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి ఆ కోర్సులో. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది, అప్లోడ్ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఈ పాట పిలిచిన మురళికి అనే అద్భుతమైన గీతం, రమేష్ నాయుడు గారి స్వరకల్పన. రెండవ మరియు ఆఖరి భాగానికి, అంటే స్వర విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి చరణం జస్ట్ ఒక లైన్ చెప్పాను, దాని తర్వాత వీణ సితార్ కలిపి ఒక బిట్ ఉంటుంది. అనగానే వీణ సితార్ కలిపి అక్కడ దాకా చెప్పాను. ఇప్పుడు అక్కడి నుంచి కొనసాగించాలి. కొనసాగింపు ఎలా ఉందంటే చరణం లైనే మళ్ళీ పాడతారు బాలుగారు. ఈసారి ఒక చిన్న సంగతి ఉంది, చూద్దాం.
ఆహా, అంటే ఎక్కడది గా మ ద ప మ లేదా గా మ ని ప రెండు బాగున్నాయి, నేను చూశాను. ఈ దాటుతో వాయించిన గమకం బాగుంది, నీ వంతో కూడా బాగుంది. ఇన్ఫ్యాక్ట్ రెండో చరణంలో నీ వంతో ఉన్నది ఆ గమకం, ఆ సంగతి. సో అన్నమాట. Are okay, so ఇది సంగతి. ఇప్పుడు జానకమ్మ మళ్ళీ ఇదే లైన్ పాడతారు, ఏమీ తేడా లేదు. ఇక్కడ ఒక ఫ్లూట్ బిట్ వస్తుంది. ఫ్లూట్ బిట్ అంటే గుర్తొచ్చింది, జస్ట్ ఈ మధ్యనే ఈ పాటలో ఫ్లూట్ బిట్స్ నేర్పడం జరిగింది ఫ్లూట్ కోర్సులో, అందుకే చెప్తున్నా జాయిన్ అవ్వండి. సో ఆ ఫ్లూట్ బిట్ ఏంటంటే, సారీ బాబా బాబా సగరి గ సగరి గ మ ని ద స సగరి గ సగరి గ మ ద ప ని ద స మ ద ప ని ద స ని, సారీ మ ద ప ని ద స ని స ని స ని స ద ని ప ద స. కొంచెం స్లోగా చెప్తాను. సగరి గ సగరి గ మ ద ప ని ద స ని స ని స ని స ద ని ప ద స. మళ్ళీ ఆ స్లైడ్ సా నుంచి పాకు వస్తుంది. సో ఈ బిట్ అయిన తర్వాత తర్వాత చరణం తర్వాత ఫ్రేజ్ బాలుగారు పాడతారు. నా నా రి రి మ ప రే మ అంటే గా అనమాట. aanandabhairaviలో గా మ ప గా మ ప అని వస్తుంది. గ మ క్షమించాలి, గ మ ప ప ప మ ప స ని ద ని ప గ మ ప ప ప మ ప స ని ద ని ప. ఏ ప స ని స రి స ని ద ప మ.
రి మ రి మ నా ని రి మ రి మ రి మ ప మ గ రి గ గ స. ఆహా, మళ్ళీ చూద్దాం ఈ రెండు ఫ్రేజులు, ఆఖరి ఫ్రేజులు చరణంలోవి. నవీన ఆ గా నుంచి సా స్లైడ్ జాగ్రత్తగా మళ్ళీ గమనించండి. మళ్ళీ ఇంతకన్నా స్లోగా వాయిస్తే బాగుండవు గమకాలు. నీ నుంచి పా స్లైడ్. అట్లా చరణం ముగిసింది. ఈ మధ్య పలవలో మళ్ళీ బాలు గారు ఒక చక్కటి సంగతి పాడారు. అదేంటంటే ఇక్కడ ప ప ప స ని ద ని ద మ మ ద ని ద ని ద ని ప the one అన్నారు. ఇక్కడి నుంచి మనం మూడో సంగీతం చూద్దాం. మళ్ళీ వీణా సితార్ కలిపి గ మ గ మ గ మ గ మ గ మ గ మ గ మ మ బ మ బ మ బ మ బ మ బ మ బ మ బ ప ద ని ప ద ప ద ప ద ప ద ని ద ప ద ని ద స. సారీ, అర్థమైందా? మళ్ళీ ప్లే చేస్తాను. దాని అనగానే మనకి ఒక చక్కటి స్ట్రింగ్స్ బిట్ పద ప రి గ రి స గ రి అనగానే మళ్ళీ సితార్ వీణ కలిపి గ మ ప అంటే ఇందాక స్ట్రింగ్స్ గా వన్, మళ్ళీ ఇక్కడేమో గా టూ. ఇప్పుడు మళ్ళీ ఫ్లూట్, అద్భుతమైన బిట్. ప ని ప మ ప గ రి గ స రి ని స ని స ని స ద ని మ ప.
అయిన తర్వాత vibraphone and veena sitar combination ప్రశ్న జవాబులాగా ఎలా ఇచ్చారంటే స రే గ మ రే గ మ ప వన్ ఒక వన్ బై వన్ వన్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. న న త న న న త త. సో ముందు వైబ్రోఫోన్ కాబట్టి ఈ వైబ్రోఫోన్ తర్వాత అట్లా ఇది అయిపోయిన తర్వాత కేవలం ఫ్లూట్ బిట్స్ మాత్రమే వస్తాయి, మువ్వల శబ్దం ఈ రెండు కాంబినేషన్లో, ప్లస్ అక్కడక్కడ ఒకే ఒక నోటు వైబ్రోఫోన్ మీద వినబడుతుంటుంది. ఆహాహా, మళ్ళీ ఇంకొకసారి రుజువైంది. మామ కివి మహాదేవన్ గారు చెప్పిన విషయం బాలు గారు నాకు చెప్పింది, ఎన్నోసార్లు ఈ వీడియోస్లో నేను చెప్పడం జరిగింది. మామ చెప్పింది ఏంటంటే అనేక వాయిద్యాలు కలిపి వాయిస్తే వచ్చే ఒక ఎఫెక్ట్ ఒక్క వైబ్రోఫోన్ నోటుతో తెప్పించవచ్చు అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి రుజువైంది. ఆ ఫ్లూట్ బిట్స్ మధ్యలో వినిపించేటువంటి వైబ్రోఫోన్ నోట్స్ వినండి, ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ ఎఫెక్ట్, ఆ ప్రభావం. సో ఫ్లూట్ బిట్స్ ఏంటంటే అంతేనా, ఫస్ట్ ఏమో బస, రెండోది పని సని దని ప, నీ నుంచి పా స్లైడ్, గరి సరి గరి సరి గ మ ప మ ప ని ప రి గ రి రి గ మ గ గ మ ప మ మ ప ని ప ప ని ప మ ప ని ప ని స బ బ బ స రి గ రి రి గ మ గ గ మ ప మ మ ప ని ప ప ని ప మ ప ని ప ని స. అలా సా నుంచి పా స్లైడ్. సో ఈ ఐదు బిట్లు మళ్ళీ చూద్దాం.
What a flute bits. Flute bits అంటే అట్లా ఉండాలి. ఓకే, దీని మధ్యలో చెప్పాను కదా వైబ్రోఫోన్ నోట్స్ వస్తాయి. ఒక్కొక్క బిట్ తర్వాత ఒక్కొక్క స్వరం. బ స స మ గ స స అవి బిట్స్. బ స బ ని స ని ద ని బ గ మ బ ని బ ని బ, అంతేనా? సారీ, గరి సరి గరి సరి. మళ్ళీ చూద్దాం. బ స ప ని స ని ద ని బ గరి సరి గరి సరి గ మ బ న బ ని బ. సో ఇట్లా ఐదు స్వరాలు. ఎస్, ఇక రెండో చరణంలో పెద్దగా మార్పులు లేవు. అంటే పాట పోర్షన్లో ఒకే ఒక మార్పు ఏంటంటే ఉన్నదల్లా వీణ సితార్ బిట్ వస్తుంది కదా, ఇది ఇది అది రెండో చరణంలో ఉండదు. దాని బదులుగా పర్కషన్ అంటే తబలా డోలక్ మీద ఒక జతి ఇచ్చారు, తర్వాత ఒక ముక్తాయింపు, అంతే. అయితే ఫస్ట్ చరణంలో వచ్చింది ఫ్లూట్ బిట్ అయితే మారలేదు, అది యాజ్ it is. ఈసారి దా టచ్ అవ్వకుండా ప స ప గమనించండి, అంతే అయిపోయింది. ఆఖరి పల్లవి సేమ్ యాజ్ ఫస్ట్ పల్లవి. అయితే చివర్లో ఏం చేశారంటే వైబ్రాఫోన్ తోటి ఈ మైనర్ కార్డ్ ఇచ్చారు. ఓకే, అయిపోయింది పాట. ఇప్పుడు ఇవాళ నేర్పినంత వాయించి చూపిస్తాను. అయితే దానికన్నా ముందుగా కొన్ని ముఖ్యమైన విషయాలు ఎప్పుడు అనుకునేవి. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను.
తర్వాత జాయిన్ అవడం అనే ప్రక్రియ ఈ వీడియో మొదట్లో చెప్పాను. అందులో ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే కొన్ని సమస్యలు వచ్చినట్టు చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఆండ్రాయిడ్లో కూడా చిన్న సమస్యలు ఉన్నాయంటున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం. We are helpless, we are sorry, please don't mind. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా పాటల గురించి, సంగీతం గురించే కదా. అవి ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల నేను చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి, అంతే. ఇప్పుడు ఇవాళ నేర్పిందంతా ఒకసారి. ఫస్ట్ ఏమో చరణంలో ఉన్నటువంటి సంగతి. రెండో చరణంలో ఉన్న సంగతి చెప్పడం మర్చిపోయాను, అది కూడా ఇప్పుడు చెప్పేస్తున్నాను. గమని పని మమ గమని పని మమ అని ఇచ్చారు. అది ఫాస్ట్గా వస్తేనే ఆ షేప్ వస్తుంది. ఇది ఫస్ట్ చరణం, ఇది రెండో చరణం. సరే, అయిపోయిందా? దీని తర్వాత ఎస్ ఆ ఫ్లూట్ బిట్. దీని తర్వాత మళ్ళీ చరణం కొనసాగింపు, సారీ మధ్య పల్లవిలో ఒక సంగతి, అది తర్వాత మూడో సంగీతం స్టార్ట్ అవుతుంది, వీణా సితార్ స్ట్రింగ్స్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వీణా సితార్.
ఫ్లూట్ బిట్, తర్వాత వైబ్రఫోన్ అండ్ వీణా సితార్. ఇవే నోట్స్ మళ్ళీ వాటి మీద. మళ్ళీ ఆ ఫ్లూట్ బిట్స్. బాబా బాబా అయితే వీటి వెనకాల కూడా వీటి అవి తర్వాత ప్రతి బిట్ తర్వాత వైబ్రోఫోన్ నోట్స్. చివరిలో చెప్పాను అట్లా వైబ్రోఫోన్ మీద ఈ మైనర్ కార్డుల నోట్స్ ఇచ్చారు. సో ఈ పాట రెండు భాగాల్లోనే పూర్తయిపోయింది, చాలా సంతోషంగా ఉంది. ఈ పాట నేను చేసింది అధిక ప్రాధాన్యత వర్గంలో కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే వినపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.